హిందువులు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయటమంటే కేవలం ఆచారం కాదు. ఇందులో ఒక శక్తి, ఒక సైన్స్ దాగి ఉంది. అది కూడా గడియారం తిరిగే దిశలో, అంటే clockwise తిరగడం అన్నమాట. ముఖ్యంగా ఉత్తర గోళంలో, Northern Hemisphere, ఇది సహజమైన విధానం. భూమి మధ్యరేఖకి పైన ఉన్న గాలి, నీరు, శక్తి ఇవన్నీ clockwiseగా తిరుగుతాయి. పాతకాలంలో దేవాలయాలు ఎక్కడ పడితే అక్కడ కట్టలేదు. ప్రత్యేకంగా కొలతలకి తగ్గట్టు, భూమి శక్తి దిశలకు సరిపోయేలా నిర్మించేవారు. అందుకే దేవాలయాలు ఒక శక్తి ఉన్న ప్రదేశంలా పనిచేస్తాయి. మధ్యలో ఉన్న గర్భగుడి, దేవుడు ఉంచే స్థలం, బలమైన శక్తి తరంగాలు వెలువరించే కేంద్రంలా ఉంటుంది. దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే అక్కడ ఉన్న శక్తి ప్రవాహంతో మనం కూడా కలిసిపోతాం. ఎలా గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరిగి శక్తి పొందుతాయో, అలానే మన శరీరం కూడా ఆ సూక్ష్మ శక్తిని తీసుకుంటుంది. ఇప్పటి సైన్స్ కూడా చెబుతోంది, వలయంగా తిరగడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, concentration పెరుగుతుంది, టెన్షన్ తగ్గుతుంది. అంటే గుడి చుట్టూ తిరగడం కేవలం భక్తి కోసం మాత్రమే కాదు, శక్తిని పొందడానికి ఉన్న ఒక ఆధ్యాత్మిక పద్ధతి.